Praise the lord. ఇరవై ఒకటవ సంకీర్తన ఎనిమిది నుండి పదమూడు చరణాలు ధ్యానం చేసుకుందాం. శత్రువులను మనం ఇష్టపడం, వారు కావాలని మనం కోరుకోం, కానీ వారు ఉండకుండా మనమేమీ చేయలేం. ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే అతని స్నేహితులను బట్టి మాత్రమే కాక కొన్నిసార్లు అతని శత్రువులను బట్టి కూడా తెలుసుకోవచ్చు. శత్రువులు లేకుండా మనమేమీ చేయలేము, కానీ వారితో ఎలా వ్యవహరించాలో మనం గ్రహించగలం. దీని గురించే దావీదు ఈ వాక్య భాగంలో మాట్లాడుతున్నాడు. మీ శత్రువులతో ఎలా వ్యవహరించాలి? క్రీస్తునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు అని పౌలు అన్నాడు. కొంతమంది క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. శిలువను గూర్చి మనం ఒక వైఖరి కలిగి ఉంటే వారు మన పట్ల తమ వైఖరి కలిగి ఉంటారు. జీవితంలో శత్రువులతో వ్యవహరించే విషయంలో దావీదు ఒక అంతరార్థం కలిగి ఉన్నాడు. మొదటిది, అందులో దేవుని హస్తం పనిచేయాలి. మీ చేతులను తప్పించండి, నీ హస్తము శత్రువులనందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. ఆ తరువాత మీ కోపానికి బదులుగా దేవుని కోపము రగులనివ్వండి. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురు. న్యాయమైన కోపము, న్యాయమైన ఆగ్రహము ఉన్నాయి. కోపపడుడు గాని పాపము చేయకుడి అని పౌలు రాశాడు. దేవాలయంలో వ్యాపారులను వెళ్ళగొట్టిన రెండు సందర్భాలలో యేసు తన కోపాన్ని కనుపరిచాడు. మీ కోపాన్ని కాక దేవుని కోపాన్ని జ్వలింపనీయండి. రెండవదిగా, దేవుడు తన బాణాలను సంధించనివ్వండి. నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు, నీ వింటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టుదువు. దేవుని హస్తము మీ కొరకు పనిచేస్తుంది. ఆయన కోపం మీ కొరకు జ్వలిస్తుంది. ఆయన బాణములు మీ కొరకు సంధించబడతాయి. ఇదంతా ఆయన తన మహిమ కొరకు ఉపయోగిస్తాడు. యెహోవా, నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము. మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. మన బలమును, మన ఎత్తుగడలను, మన ప్రతీకారాన్ని మనం ప్రశంసించుకోలేం. మనకు మనమే శత్రువులపై పైచేయి సాధించడానికి ప్రయత్నిస్తే పరిస్థితులు ఇంకా దిగజారిపోతాయి. అయితే ఆ పరిస్థితిని ప్రభువుకు అప్పగిస్తే ఆయన మనకు శ్రేష్టమైన ఫలితాన్ని అనుగ్రహిస్తాడు. నేడు మీ శత్రువుల విషయమై చర్య తీసుకొనివ్వండి. తద్వారా ఆయనకు మహిమ కలుగుతుంది. మీరు సంతృప్తి చెందుతారు. యేసుక్రీస్తు తన విధానంలో పనిచేస్తాడు. నేడు మీరు శత్రువుని ఎదుర్కొంటున్నారా? సమస్య నుండి మీ చేతులు వెనక్కి తీసుకొని దేవునికి అందులో ప్రమేయం కల్పించండి. ఆయన మీ సమస్యను అత్యున్నతంగా పరిష్కరిస్తాడు. తద్వారా యేసుక్రీస్తు మహిమపరచబడతారు.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఇదిగో ప్రభా, ఈ యొక్క సమయంలో నాయన మా శత్రువుల విషయమై ప్రభా మీ పాదాల సన్నిధికి వస్తున్నాం నాయన. ఇదిగో ప్రభా, మా విరోధుల కొరకు కూడా మేము ప్రార్థించేవారుగా ఉండవలసిందిగా వాక్యం తెలియజేస్తూ ఉంది నాయన. నాయన, మాకు శత్రువులుగా ఉన్నవారిని ప్రభా మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరే మా పక్షముగా ఉండి నాయన మా శత్రువులతో ప్రభా మీరే నాయన నాయన మాట్లాడమని, వారిని నా ప్రభా మాకు మిత్రులుగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. నా మీ కృప మాతో కూడా ఉంచి నాయన మా శత్రువుల పట్ల మా వైఖరిని మీరు సరిచేయమని, బాగు చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.